ప్రపంచానికి వ్యాక్సినేషన్ అంటే ఏంటో నేర్పించిన మహానుభావుడు లూయిస్ పాశ్చర్. ఆయన గురించి ఈ సంఘటన చాలామందికి తెలియదు. లూయిస్ పాశ్చర్ ఒకసారి ఒక ముఖ్యమైన ప్రయోగంలో, అదే రేబిస్ వ్యాధికి మందు కనిపెట్టే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఆయన ల్యాబొరేటరీలో పగలు రాత్రి కష్టపడుతున్నారు. సరిగ్గా అదే సమయంలో ఆయనకు ఊరు నుంచి ఒక వార్త వచ్చింది. మీ అమ్మగారు తీవ్ర అనారోగ్యంతో ఉన్నారు, ఆఖరి క్షణాల్లో ఉన్నారు, ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి అని. ఆయనకు అమ్మంటే ప్రాణం. కానీ ఆయన ఆ ప్రయోగం మధ్యలో ఆపితే ఆ వైరస్ శాంపిల్స్ పాడైపోతాయి. అప్పటికే ఆ వ్యాధితో వేల మంది ప్రజలు పిట్టల్లా రాలిపోతున్నారు. ఆయన మనసులో ఒకటే సంఘర్షణ, కన్నతల్లి ప్రాణమా లేక వేల మంది ప్రజల ప్రాణమా? కన్నీళ్లతో ఆయన తన ప్రయోగాన్ని కొనసాగించారు. ల్యాబొరేటరీ తలుపులు మూసుకుని బయట నుంచి వచ్చే ఏ వార్తను వినకుండా తన పనిలో మునిగిపోయారు. కొన్ని రోజుల తరువాత ఆయన రేబిస్ వ్యాక్సిన్ని విజయవంతంగా కనిపెట్టారు. ఆ విజయోత్సాహంతో ఊరికి వెళ్లేసరికి ఆయన తల్లి అంత్యక్రియలు కూడా ముగిసిపోయాయి. తన తల్లిని ఆఖరిసారి చూడలేకపోయానని ఆయన ఎంతో విలపించారు. కానీ ఆయన కనిపెట్టిన ఆ మందు వల్ల ఈరోజు కోట్లాది మంది ప్రాణాలు కాపాడబడుతున్నాయి. ఒక గొప్ప కార్యం సాధించాలంటే కొన్నిసార్లు అతిపెద్ద త్యాగాలు చేయాల్సి వస్తుంది. తన కోసం బ్రతికేవాడు కేవలం మనిషి, ఇతరుల కోసం త్యాగం చేసేవాడు మహర్షి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.